పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పోలీస్ స్టేషన్ పరిధిలో జూన్ 29న ఒక వ్యక్తి రామగుండం జనహిత, పాలకుర్తి మండలం నిజం నిప్పు లాంటిది అను మూడు ఫేస్బుక్ అకౌంట్లను క్రియేట్ చేసి దానిలో మహంకాళి స్వామి మాజీ కార్పొరేటర్ను కించపరిచే విధంగా వీడియోలను పెట్టినాడని తన దరఖాస్తు మేరకు గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఆ పోస్టులకు సంబంధించి విచారణ చేసి టెక్నాలజీ సహాయంతో ఆ సోషల్ మీడియా గ్రూపులను క్రియేట్ చేసిన వ్యక్తిని పట్టుకోవడం జరిగింది.
అట్టి సోషల్ మీడియా గ్రూప్ క్రియేట్ చేసిన అతని యొక్క ఫోన్ సీజ్ చేసి అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సోషల్ మీడియా గ్రూప్లో పోస్టులు పెట్టిన నిందితుని పేరు జరుపుల శ్రీనివాస్, తండ్రి నరసింహ, 36 సంవత్సరాల వ్యక్తి, కూలీ వృత్తి పని చేసుకుంటూ నివాసం ఎస్టీ కాలనీ, రామగుండం. ఇతడు గతంలో optical fibre cable network private కంపెనీలో జాబ్ చేసేవాడు. తర్వాత కొద్ది రోజులు పొలిటికల్ పార్టీలో యాక్టివ్గా పనిచేసి అతని ఆరోగ్యం సరిగా లేనందున 2023 నుంచి పొలిటికల్గా స్తబ్దతగా ఉంచి ఇంట్లోనే సోషల్ మీడియా గ్రూప్లను ఆపరేట్ చేసుకుంటూ అప్పుడప్పుడు కూలి పని చేస్తూ జీవిస్తున్నాడు. తన వ్యక్తిగత కారణాలల్ల అవసరమైన పోస్టులు పెడుతూ రెండు పొలిటికల్ పార్టీల మధ్య గొడవ సృష్టించి వ్యక్తిగత దూషణలకు, ఘర్షణలకు, వాగ్వాదాలకు దారితీస్తూ ప్రశాంతమైన వాతావరణంలో జీవిస్తున్న ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నందున అతనిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరిగింది. పోలీస్ శాఖ తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి చేసి సోషల్ మీడియాను దుర్వినియోగం చేస్తూ విద్వేషపూరిత ప్రసంగాలు, ఏదైనా ఒక వర్గం వారిని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలతో పోస్టులు పెట్టడం, ఒక వ్యక్తి వర్గం రాజకీయ పార్టీ గురించి అసభ్య పదజాలం ఫోటోలు పెట్టినా, ఎవరైనా పొలిటికల్ పార్టీ వాళ్ళు కులాలకు సంబంధించి మతాలకు సంబంధించి ఏదైనా అసభ్యకరమైన ఫోటోలు, వీడియోలు మార్ఫింగ్ చేసి పెట్టినా, కించపరిచే విధంగా మాట్లాడినా, మెసేజ్లు ఫార్వర్డ్ చేసినా చట్ట ప్రకారం వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో ఒక ఫేక్ పోస్టులు పెట్టిన వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతున్నది. ప్రజలకు విజ్ఞప్తి, ఈ జరుపుల శ్రీనివాస్ అనే వ్యక్తి రామగుండానికి చెందిన వ్యక్తి. ఇతను రామగుండం జనహిత, పాలకుర్తి మండలం, నిజం నిప్పు లాంటిది అనే 3 సోషల్ మీడియా గ్రూపులు ఫేస్బుక్లో క్రియేట్ చేసుకొని దాంట్లో వివిధ పోస్టులు పెడతా ఉన్నాడు. ఈరోజు పోయిన నెల 29వ తారీఖు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామికి చెందిన అతని వ్యక్తిగతంగా కించపరిచే విధంగా ఒక వీడియో పోస్ట్ పెట్టి అది సర్క్యులేట్ చేయడం జరిగింది. దాని మీద మహంకాళి స్వామి మాజీ కార్పొరేటర్ కంప్లైంట్ మేరకి కేసు నమోదు చేసినాము. నమోదు చేసి ఈరోజు అతని టెక్నికల్గా అతను క్రియేట్ చేసిన ఫేస్బుక్లను ఆ ఐడీలను కనుక్కొని టెక్నికల్గా అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని దగ్గర క్రియేట్ చేసిన మొబైల్ను సీజ్ చేసి కోర్టుకు పంపడం జరుగుతున్నది. కాబట్టి ఎవరైనా ఇలాంటి తప్పుడు పోస్టులు పెట్టినా, తప్పుడు ప్రచారాలు సోషల్ మీడియాలో చేసినా ఖచ్చితంగా వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రాబోయేది ఎలక్షన్ టైం కాబట్టి ఎవరు కూడా అసత్యమైన ఆరోపణలు చేయడం కానీ ఇష్టం ఉన్నట్టు పోస్టులు పెట్టినట్టయితే వారిపైన చట్ట ప్రకారం కఠినంగా శిక్షించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరన్నా అన్నెసెసరీ పోస్టులు పెట్టినా కూడా వాటిని ఫార్వర్డ్ చేయడం కానీ, లేకపోతే వాట్సాప్లలో అడ్మిన్ మెయిన్ అయితే ఏదైతే గ్రూప్లో అడ్మిన్ ఉంటారో వాళ్ళు మరీ అలర్ట్గా ఉండాలి. ఆ గ్రూప్లో ఏదైనా అన్నెసెసరీ పోస్టు పొలిటికల్ లీడర్లకు సంబంధించి కానీ, పొలిటికల్ పార్టీలకు సంబంధించి, కులాలకు సంబంధించి, మతాలకు సంబంధించి ఏదైనా పోస్టులు పెట్టినట్టయితే అది రెచ్చగొట్టే విధంగా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ పెట్టిన వ్యక్తికి, పోస్ట్ చేసిన వ్యక్తికి, అదేవిధంగా అడ్మిన్ ఎవరైతే ఆ గ్రూప్ అడ్మిన్ ఉన్నారో అతనిపైన కూడా చర్యలు తీసుకోబడతాయని ఈ సందర్భంగా హెచ్చరించడం.